శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, చూడగానే నా చేతిలో ఉన్న విభూదిని తాకుబిడ్డ, ఉదయాన కల్లా తీపి కబురు వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారంటే, తల్లి నువ్వు నా నిజమైన భక్తునివైతే మనసులో నీ సాయి తండ్రిని తలుచుకుంటూ తప్పకుండా ఈ మాటని వినిబిడ్డ, నీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి మరణించిన దాకా ఎన్నో అనుభవిస్తూ ఉంటాడు. మొదట పుట్టిన తర్వాత నడవలేడు కదా, వెలికెలా పడుకుంటాడు, అంటే బోర్ల పడతాడు, లేచి కూర్చుంటాడు, పడుకొని నిలబడతాడు, సరిగ్గా నడుస్తాడు, గబగబా నడుస్తారు, పరిగెత్తుతారు. జీవితాంతం లేని ఆశలు కోరికల వెంట పరిగెత్తుతూనే ఉంటాడు. అలాగే మరణం తర్వాత ఈ దేహం పోతే మరో దేహం వస్తుంది, దానిని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఈ దేహం శాశ్వతమైనది కాదు బిడ్డ, దహన యోగ్యమైనది. కాబట్టి దాన్ని అర్థం లేని జీవితం కోసం ఇంతలా ఎందుకు ప్రాకులాడుతున్నావు? ఇంతలా ఎందుకు చింతపడుతున్నావు? నీ ఆరాటానికి మనశ్శాంతి ఉంటుందా? జీవించినంతకాలం జీవించు బిడ్డ. ఈ జీవితంలో ఎన్నో పరిచయాలనేవి అవసరమవుతూ ఉంటాయి, అలాగే పరిచయం అవుతూ ఉంటాయి. కష్టాలు ఒకటి మంచిదైతే మరొకటి చెడ్డదవుతూ ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే నువ్వు మాట్లాడే విధానం. నీ జీవితం ఎలా ఉంటుందో, ఏ పని నుంచి నిన్ను ఎవరు జీవితంగా శాశ్వతంగా నడిపించాలనేది నిర్ణయించబడుతుంది. కాబట్టి ఒకరు హృదయంలో ఉన్నారని నువ్వు ఒకరి మనసులో మంచిగా గౌరవం పొందాలన్నా సరే నీ యొక్క మాట తీరు బట్టే ఉంటుంది బిడ్డ. ఎప్పుడైనా సరే కష్టాలు వచ్చినా లేదంటే కన్నీళ్ళు వచ్చినా సరే నీ యొక్క మనసు దృఢపరచుకో. గుర్తుంచుకో బిడ్డ, శరీరం మరణించిన తర్వాత ఏదైతే నీకు వస్తుందో దాన్ని పవిత్రం చేయడానికి, దాన్ని పద్ధతిలో పెట్టడానికి దేవుడు చేసే సంకల్పం నీ మీద అంటే ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కాదు. బాబా, నా జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎందుకు ఇన్ని కష్టాల మధ్య నన్ను పుట్టించావని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా, అలా ఎప్పుడు కూడా బాధపడవద్దమ్మా. ఇక్కడ అందరి జీవితాల్లో ఏవో కొన్ని సమస్యలు, కొన్ని ఓటములు వస్తూనే ఉంటాయి. ప్రతి సమస్యకి, ప్రతి ఓటమికి కారణం తప్పకుండా ఉంటుంది.
కానీ కొన్నింటిని మాత్రం కారణం నువ్వే అయ్యుంటావు తల్లి. అది తెలుసుకోవడం కష్టం కదా. కానీ నువ్వు అది గ్రహించడం అంటే ఎవరైనా ఒకరిని కారణంగా చూపించడం, అలా కాలం గడిపేస్తూ ఉంటారు. అది మాత్రం అక్షరాల తప్పే. నీ యొక్క సమస్య కారణం నువ్వే అయినప్పుడు మారాల్సింది కూడా నువ్వే కదా బిడ్డ. నువ్వు మారనంత వరకు నీ పరిస్థితి కూడా మారదు. జీవితంలో ఎలాంటి కూడా మార్పు రాదు. తప్పు ఎక్కడ జరుగుతుందో గ్రహించాలి. కారణం నువ్వే ఆలోచించాలి తల్లి. ప్రయత్నించి మార్గాన్ని మార్చుకోవాలి. చివరికి అనుకున్నది సాధించాలి. నా జీవితం ఇలా అవ్వడానికి కారణం వాళ్ళ వల్ల నా జీవితం ఇలా అయ్యిందని, వీళ్ళ వల్ల నా జీవితం ఇలా అయ్యిందని ఇతరుల మీద తప్పనేది ఎప్పుడు కూడా నెట్టేయొద్దు. నీ జీవితాన్ని తగలబెట్టేసింది నువ్వే. ఇతరుల వల్ల అనుకున్నంత మాత్రాన ఎదుటివారి జీవితం ఏమీ అవ్వదు కదా తల్లి. గుర్తుంచుకో, జీవితంలో నడుచుకో. ఏదైనా సరే ఎక్కువైందనుకో అది ప్రమాదమే. కాబట్టి నువ్వు నీ జీవితంలో మార్చుకోవాల్సింది మాటలనేవి ఎక్కువయ్యే కొద్దీ కష్టాలు ఎక్కువవుతాయి తల్లి. అలాగే సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. నీ యొక్క సమస్యలు తీరి అంటే మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతికి బాధ కూడా ఎక్కువవుతుందని గుర్తుంచుకో. భోజనం అతిగా తిన్నా అది అరక్క ప్రమాదమే అవుతుంది. అలాగే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే మాట మాట పెరిగి ఎక్కువగా అపార్థాలు పెరుగుతాయి తప్ప ఇతరుల మీద ఎక్కువగా అనుమానాలు అలాగే మనస్పర్ధలు కూడా ఎక్కువైపోతాయి. ఎక్కువ భోజనం తింటే ఎలా జీర్ణించుకోవడం కష్టమవుతుందో, ఎక్కువ మాట్లాడిన మాటలు మాట్లాడితే వాటిని వెనక్కి తీసుకోవడం కూడా అంతే కష్టమవుతుంది. కొన్నిసార్లు నువ్వు విన్నదా మాటల వల్ల తప్పై ఉండవచ్చు. వెంటనే నువ్వు అపార్థం చేసుకుని బాధపడవచ్చు. అలాగే నీ మాటల వల్ల వేరే ఒకరు బాధపడవచ్చు. అందువల్లే ముందు నీ మాట తీరు మార్చుకోవాలి తల్లి. వీలైనంత తక్కువగా మాట్లాడాలి, కానీ చేసే పని మాత్రం ఎక్కువగా ఉండాలి. కాబట్టి నీకు వచ్చే గౌరవాన్ని నువ్వే నిలబెట్టుకోవాలి బిడ్డ. నీకు వచ్చే నువ్వు మాట్లాడే మాటల్లో మంచితనం గ్రహించి నీకు దగ్గరగా ఉండాలా దూరంగా ఉండాలని ఎదుటి వాళ్ళే నిర్ణయించుకుంటారు. కాబట్టి మంచి చెప్పేవాడిని గౌరవించుకోలేకపోయినా సరే వాళ్ళ మాటల్లో మంచిని తీసుకుంటే చాలు. అలాగే నువ్వు ఇతన్ని అపార్థం అస్సలు చేసుకోవద్దు బిడ్డ. వాళ్ళు ఎందుకు చెప్తున్నారు అని మాత్రమే అర్థం చేసుకో. ఇక నువ్వు ముందు అడిగావు కదా, జీవితంలో ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు. ఈ యొక్క జీవితంలో కష్టాలనే సహజమే తల్లి. అవి మానవుడికే సహజం వచ్చేవే. కానీ వాటిని నువ్వు బాధగా భావిస్తున్నావంటే వాటిని నువ్వు తట్టుకోలేకపోతున్నావని అర్థం. వాటిని నువ్వు బెదిరించలేకపోతున్నావని అర్థం. ఆ కష్టాలను చూసి భయపడుతున్నావని అర్థం. కాబట్టి బాగా ఆలోచించు బిడ్డ. నీ యొక్క జీవితాన్ని మార్చుకోవడానికి చేయవలసిన ఆలోచనలు మార్చుకో. ఖచ్చితంగా విజయం అనేది నీకు తోడవుతుంది. నీ కోరికలు తీర్చుకోవడానికి ఎంత మాత్రం కష్టపడుతున్నావో, ఎంత ప్రయత్నిస్తున్నావనేది మాత్రమే ముఖ్యం బిడ్డ. అలా ప్రయత్నం అనేది ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్క అవకాశాన్ని వదులుకోకుండా వినియోగించుకో తల్లి. ఖచ్చితంగా సంతోషంగా ఉంటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.